చెప్పండి, ఏం కావాలి మేడం?
కేజీ ఎట్లా ఇవి ఉల్లిగడ్డలు?
కేజీ 70 రూపాయలు మేడం.
నేను 70 రూపాయల?
ఓ 50 కాదు, మనం ఉల్లిపాయ తిన్నాం అనుకో, మీ ఆయన పెడతాడు నీకు.
50 కదా. ఏం పెడతాడు మా ఆయనే?
అన్నం కూరేసి పెడతా. ఉల్లిపాయ ఎలా ఉంటుందో తెలుసా? పవర్ ఎక్కువ మొగోడికి. ఎలాంటి మొగోడు అని లెక్కిపోతాడు టక్కుమని నిద్రలో. ఇగో ఉల్లిపాయ చూసి ఎలాగుందో. మన భర్త కోసి ఒక్కసారి కసకస కోసామనుకో, మొగోడు పవరే పవర్.
ఇట్లా మోడ్ పవర్ కాదు కానీ మా ఆయన బాగా పవర్ బాగానే ఉంది కానీ ఎంత ఇస్తావు చెప్పు.
పవర్ బాగుందా? ఈ ఉల్లిపాయ కూడా పెట్టు, నీ వాడు మొత్తం రెచ్చిపోతాడు. నాకు తెలుసు.
సరే కానీ ఇప్పుడు ఎంత ఇస్తున్నావు చెప్పు లాస్ట్ అవన్నీ అది.
నీకు చెప్పండి మేడం, 70 రూపాయలు ఇవ్వండి లేకపోతే.
లేదు, 50 రూపాయలు ఇస్తాను.
50 రూపాయలు ఇస్తారా? ఎన్ని కిలోలు?
ఒకటే కిలో.
ఒకటే కిలో. ఈ ఉల్లిపాయ వండావు అనుకో, మీ ఆయన నీకు జాగరమే జాగరం. సరే వేస్తాను.
మా ఆయన డబ్బులు లేవు కానీ ఒకటే కేజీ తీసుకొని వెళ్ళిపోతా, డబ్బులు లేవు.
డబ్బులు ఇవ్వండి మేడం. డబ్బులు లేవా? ఏ డబ్బులు లేవా? రేపిస్తా డబ్బులు. ఏంటి మేడం డబ్బులు లేకుండా వచ్చావు?
ఇస్తావా ఇయ్యవా?
ఎలా అమ్మా, వెళ్ళు. ఓకే.
సరే నేను వెళ్తున్నా మరి.
హలో హలో, ఏంది ఇది? ఇది వచ్చింది ఉల్లిపాయ దెంగేసిపోయింది. అనవసరం నా ఉల్లిపాయ తీసిన వాళ్ళు తింగరదా మంచిదా? వాళ్ళ ఉల్లిపాయ తింటే అలా ఆయన పవర్ వస్తుందని చెప్పా, దెంగేసింది. ఛే, ఏం మనిషి.